జెన్యున్ చెప్పండి, ఎలా అనిపించింది అన్న Pushpa 2?
నా జెన్యున్గా చెప్తున్నానా, సినిమా బాగుంది బాగాలేదు అంతా పక్కన పెడదామన్న. ఒకటే పేరు అల్లు అర్జున్, ఈ పేరు మీద నడుస్తుంది సినిమా. దీనికి 100 కోట్లు వచ్చినా, 1000 కోట్లు వచ్చినా, 2000 కోట్లు వచ్చినా, బాహుబలి 2 బ్రేక్ అయినా సింపుల్ ఒకటే name Allu Arjun. Coming 5 years Allu Arjun will be the biggest brand from India in the world. So మన టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీని వరల్డ్ వైడ్ రిప్రజెంట్ చేస్తాడు అల్లు అర్జున్. ఇది మాత్రం 100% పక్కా. దానికి నేను కూడా ఒక గ్యారంటీ లాగా ఉండగలుగుతా, being Allu Arjun fan. I'm proud Allu Arjun fan now. Cinema చూసి బయటకు వచ్చినాక I'm very happy, very proud. Allu Arjun collar ఎగిరేసుకునేటట్టు చేసిండు.
ఓకే బ్రో, ఇప్పుడు ఓన్లీ ఫ్యాన్స్ కేనా లేకపోతే జనరల్ ఆడియన్స్ కూడా వస్తుందా?
లేదు లేదు, జనరల్ ఆడియన్స్ చిన్న పిల్లల నుంచి పెద్దల దాకా ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేసే సీక్వెన్సెస్ ఉన్నాయి. ఎమోషన్ వైజ్, ఫైట్ వైజ్, ప్రతి ఒక్క విషయంలో సుకుమార్ ప్రతి ఒక్క విషయంలో సాటిస్ఫై చేసిండు. సో జనరల్ ఆడియన్స్ కావచ్చు, నార్మల్ ఎవరైనా కావచ్చు, వేరే హీరో ఫ్యాన్స్ కావచ్చు, ఎవరైనా సరే 100% పైసా వసూలు టికెట్ తోనే బయటకు వస్తారన్న థియేటర్ బయటకి.
ఓకే, లేడీస్ ఫ్యామిలీ అందరు చూడొచ్చు.
అందరు చూడొచ్చు అన్న, కళ్ళు మూసుకొని. అల్లు అర్జున్ వాళ్ళ పాప ఆర్హాతోనే వచ్చిండు, ఆర్హా వచ్చిండు, అయాన్ వచ్చిండు, వాళ్ళతో కలిసే చూసిండు. అల్లు అర్జున్ వాళ్ళ పిల్లలకి చూపించిండు అన్న, ఎవరి పిల్లలన్నా చూడొచ్చు వచ్చి, అందరు ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు సినిమా
ఓకే, పార్ట్ 1 వచ్చేసి మామూలుగా మనకి నెగిటివ్ టాక్ కొంచెం వచ్చింది, కానీ దానికి దీనికి ఏంటి అసలు?
అన్న. అవును, దీనికి కూడా వస్తుంది, దీనికి కూడా నెగిటివ్ టాక్ వస్తుంది, దాన్ని ఎవరు ఆపలేడు. ఆల్రెడీ రెడీ ఉన్నారు నెగిటివ్ టాక్ చేయడానికి, సినిమా చూడకముందే ఇస్తారు. నెగిటివ్ టాక్ రాని రాకపోయినా అంత పక్కకు పెడదాం అన్న, సినిమా అల్లు అర్జున్ అనే పేరు మీద నడుస్తుంది బస్, ఒక్కటే మాట అల్లు అర్జున్ అనే పేరు మీద.
యాక్టింగ్ అసలు ఇల్లు చింపేసిరంట కానీ.
అసలు యాక్టింగ్ అనే పదం గురించి మాట్లాడుకోవడం అవసరం లేదన్న, ఆ రేంజ్ లో చేసిండు. అది యాక్టింగ్ కూడా కాదు, అసలు మనం అల్లు అర్జున్ ఏ ఫ్రేమ్ లో కూడా కనిపించాడు.
సో ఆ సినిమాకి అయితే నేషనల్ వచ్చింది బ్రో, ఇప్పుడైతే
100 ఆస్కర్ అదంతా మనం దాని గురించి పక్క, కానీ నేషన్ అయితే పక్క అన్న, మళ్ళీ ఒక national award fix for Allu Arjun.
Okay, Allu Arjun career లో ఇది ఎలా చెప్పుకోవచ్చు మరి సినిమాని?
కెరియర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ అనొచ్చు అన్న ఇది. Performance wise, cinema wise it will be in top 3 ఉంటుంది 100%. పోను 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 ఇంకా జనరల్ ఆడియన్స్ కొంచెం కనెక్ట్ అవుతారు. కనెక్ట్ అయిన దగ్గర నుంచి సినిమా అనేది బూమ్ అయిపోతుంది. ఇప్పటికైతే ఫ్యాన్స్ దగ్గర నడుస్తుంది. సో ఇట్లా ఫ్యాన్స్ దగ్గర నడిచి ఒక 1-2 డేస్ యాక్చువల్గా ప్రొడక్షన్ బ్యానర్ వల్ల ఎంతో కొంత నెగిటివిటీ ఉంది. ఎక్కువ టికెట్ ప్రైసెస్ పెట్టి జనరల్ ఆడియన్స్కి దూరం చేసి, ఇది ఒక్కటి లేకపోయి ఉంటే అసలు ఎవడు ఆపలేకపోతుండే సినిమాను. ఇది ఒక్కటి కొంచెం ఒక 1-2 డేస్ ఉంటుంది. బట్ ఈ వీకెండ్ సాటర్డే సండే నుంచి పికప్ అవుతుంది. జనరల్ ఆడియన్స్ వచ్చేసారంటే మాత్రం సినిమా వేరే లెవెల్ వెళ్ళిపోతుంది అన్న. దాన్ని మాత్రం ఎవ్వడు ఆపలేడు, ఎన్ని నెగిటివ్ వచ్చినా ఆపలేడు.
చాలా మంది నెగిటివ్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
ఏం చెప్పలేమన్నా, ఇక అది వాళ్ళకి తెలియాలా. ఎవరికైనా ఎట్లుంటుందో తెలుసా అన్న, సినిమా చూసి నచ్చిందా నచ్చిందని చెప్పాలి, లేదంటే పర్సనల్ థింగ్స్ తీసుకొచ్చి సినిమాకి లింక్ చేసి చెప్పొద్దు. నేను అల్లు అర్జున్ ఫ్యాన్ అన్న, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ ఓజీ వస్తుంది, నేను పోయి చూస్తా, 100% చూస్తా. రామ్ చరణ్ గేమ్ చేంజర్ వస్తుంది, నేను చూస్తా. నేను సినిమా ఫ్యాన్ లాగా చూస్తాను. దీన్ని పర్సనల్ దాన్ని తీసుకొచ్చి సినిమాకి చూపించి దాన్ని ఇదంతా లింక్ చేసిన అయితే కరెక్ట్ కాదు, అది వాళ్ళకే తెలుస్తుంది. ఒకవేళ వాళ్ళు కావాలని పర్టికులర్ నెగిటివిటీ చేసినా ఎవడేం చేయలేడు. సినిమా మంచిగా ఉంటే ఎవడు ఆపలేడు.
ఓకే, ఒక మాటలో అసలు Pushpa 2 గురించి ఏం చెప్తారు?
వన్ what
Pushpa 2 అన్న ర్యాంప్ ఆడిచ్చిండు అన్న.
ఒక లెవెల్లో ఉంది సినిమా, గొంతు పోయింది, సూపర్ అసలు.
ఆ పుర్రెల ఫైట్ ఎలా అనిపించింది?
ఏది ఏది మామూలు క్లైమాక్స్ అసలు ఇచ్చి పాడేసింది సినిమా. అసలు హిట్ అయ్యా సినిమా. నేనమ్మ అసలు ఆస్కార్ ఇచ్చే తప్పులేదు అల్లు అర్జున్ గారికి.
2000 కోట్లు పక్కా.
2000 కోట్లు ఈజీ కొట్టేస్తుంది భయ్యా, నో డౌట్ ఈజీ కొట్టేస్తుంది. ఓవర్సీస్ లోనే కొట్టేస్తుంది. ఇక్కడ మన మొత్తం వరల్డ్ పక్క.
3.5 అవర్స్ ఉంది కదా, ఏమన్నా బోర్ అనిపించిందా?
అసలు 1 మినిట్ కూడా బోర్ కొట్టదు భయ్యా. ఫస్ట్ హాఫ్ 1 అవర్ 40 మినిట్స్ ఉంది. అసలు మీకు 1 అవర్ జస్ట్ అట్లా అర్ధ గంట సినిమా అయిపోయినట్టు ఉంటుంది భయ్యా. అసలు ఒక్క మినిట్ కూడా బోర్ కొట్టదు. సూపర్ అసలు. అసలు ఎక్స్ట్రాడినరీ. సుకుమార్ అయితే అసలు చింపి పాడేసిండు అయ్యా సినిమా. అసలు వేరే లెవెల్ సూపర్ సినిమా. అసలు హైలైట్స్ అల్లు అర్జున్ అయ్యా.
హైలైట్
యాక్టింగ్ సావ కొట్టిండు అసలు, ఏమన్నా కొట్టిండు, వేరే లెవెల్ లో కొట్టిండు.
బ్రో. ఆ సినిమాకి నేషనల్ అవార్డు వచ్చింది, ఈ సినిమాకి ఆస్కార్ వస్తుంది.
ఆస్కార్ రావచ్చు భయ్య, వెళ్తది, ఖచ్చితంగా వెళ్తది భయ్య. మళ్ళీ నేషనల్ అవార్డు వస్తే తప్పులేదు. సూపర్ ఉంది సినిమా అయితే, వేరే లెవెల్.